మానవులకు ఎక్కువ సమస్యలు ఎక్కడ వస్తున్నాయని చూసుకుంటే పోల్చుకోవడంలో వస్తూ ఉంటాయి. ఎప్పుడు పక్క వాళ్ళతో పోల్చుకోవడము, వాళ్ళు అలా వస్త్రధారణ చేసుకున్నారు, అలా తిన్నారు, అక్కడికి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి ఇంత ఖరీదైనటువంటి స్నేహితులు వచ్చారు, లేదా ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కున్నారు. ఈ పోలిక వల్లే మనుషులకు ఎక్కువ సమస్యలు వస్తూ ఉన్నాయి. ఖరీదైన వస్తువు కొనుక్కున్న, ఖరీదైన కారు కొనుక్కున్న వెంటనే పోల్చేసుకుంటారు. వాళ్ళు కట్టింది కొంత, ఈఎంఐలు కట్టాల్సింది కొండంత. అది తెలుసుకోకుండా, వాళ్ళ సమస్యను గుర్తించకుండా, అసలు వాళ్ళెంత సమస్యలో ఉన్నారో, వాళ్ళు దేని గురించి కొన్నారో తెలుసుకోకుండా ఊరికే పోల్చుకోవడము, వారితోటి పోల్చుకోవడము, ఇది ప్రధానమైనటువంటి సమస్య మనుషుల్లో ఈ మధ్య. దీనివల్లే మనశ్శాంతిని కోల్పోతూ ఉంటారు. ఒకవేళ పోల్చుకోదలిస్తే మంచి వాళ్ళతోటి, గొప్ప వాళ్ళతోటి ఎందుకని పోల్చుకోలేరు? స్వామి వివేకానంద, పరమాచార్య, రమణ మహర్షి ఇలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతోటి ఎందుకు పోల్చుకోరు? శ్రీరామచంద్రమూర్తి, రాముడు, ఆంజనేయుడు, లక్ష్మణుడు, భరతుడు ఇలాంటి వాళ్ళతోటి ఎందుకని పోల్చుకోరు? వాళ్ళతో పోల్చుకుంటే మరి ఎప్పుడు సత్యం మాట్లాడాలి, అది ఎంత కష్టం మనకి. ఎప్పుడు సత్యం మాట్లాడడం కష్టం కాబట్టి మనకు అనుకూలంగా, మనకు సౌకర్యవంతంగా ఉండే వాళ్ళతోటి పోల్చుకుంటూ ఉంటాము. ఇది చాలా పెద్ద సమస్య పరిగణిస్తుంది. కొంతమందికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి పక్క వాళ్ళతో పోల్చుకోవడమే పని. మరి నిజంగా అలా పోల్చుకుంటే వారు వీరు, వీరు వారు అవుతారా? ఎప్పటికీ కాలేరు. ఎవరి జీవన ప్రస్థానం వాళ్ళది కాబట్టి ఎవరి గురించి వాళ్ళు ఆలోచిస్తే చాలా బాగుంటుంది, ఎవరి జీవితం గురించి వాళ్ళు ఆలోచిస్తే చాలా బాగుంటుంది. ఈ పోల్చుకోవడం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు పతనము ప్రారంభమవుతూ ఉంటుంది. పోల్చుకోదలిస్తే గొప్ప వాళ్ళతోటి పోల్చుకోండి, అంతే గొప్పగా గొప్ప ఉద్దేశాలతోటి, గొప్ప భావాలతోటి పోల్చుకోండి, గొప్ప వ్యక్తులతోటి పోల్చుకోండి. అప్పుడు ఒకరోజు గొప్ప వ్యక్తులుగా ఎదిగేటటువంటి అవకాశము, క్రమము ఉంటుంది. అంతేకాని ఎదురింటి వాళ్ళతోటి, పక్కింటి వాళ్ళతోటి అసలు ప్రతి దానికి అలా పోల్చుకుంటూ పోతే అదే పెద్ద సమస్యగా పరిగణించబడుతుంది. ఇదే పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని అందరం కూడా గుర్తుంచుకోవాలి. రాముడితోటి పోల్చుకుంటే సత్యవాదిగా ఉండాలి. మరి సత్యం చెప్పడము చాలా కష్టం కాబట్టి ఎప్పుడు సత్యమే మాట్లాడాలి. ఏకపత్ని వ్రతము ఇవన్నీ చాలా కష్టమైనటువంటి పనులు కాబట్టి రాముడితో పోల్చుకోరు. మరి రాముడితోటి అలాంటి గొప్ప వ్యక్తులతోటి పోల్చుకోవాలి. పోల్చుకోకుండా ఎదురింటి సుబ్బారావు గారు, వెనకింటి రామారావు గారితోటి పోల్చుకుంటే వచ్చేటటువంటి లాభాలేమి ఉండవని చెప్పి గుర్తుంచుకుంటే చాలా మంచిది. మరి అలా గొప్ప వాళ్ళ ఉద్దేశాలను పాటించడం కష్టం కాబట్టి పోల్చుకోమా? ఒకసారి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. పోల్చుకోవడమే కాదు, అంతే మరి ఆచరణలో పెడుతూ ఉండాలి. ఎప్పుడు పక్క వాళ్ళతోటి పోల్చుకుంటూ ఉంటే వారు ఎదుగుతూనే ఉంటారు, కానీ మీ స్థాయి మాత్రం అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఆ పోల్చుకోవడం ఆపేసి ప్రయాణము, జీవన ప్రయాణము, గమ్యము, గెలుపు ప్రయాణం అనేది ప్రారంభిస్తూ ఉండాలి ఒక్కొక్క అడుగుగా. అంతే అంతేగాని పోల్చుకుంటే ఎక్కడా కూడా గొప్ప వాళ్ళుగా ఎదిగినట్టు ఎక్కడ దాఖలాలు కూడా లేవు. పోల్చుకుంటేనే గొప్ప వాళ్ళు అయితే అందరూ గొప్ప వాళ్ళే అవుతారు. ఆ ఆచరణను పాటించాలి, విజయ మార్గంలో వెళ్తూ ఉండాలి. మంచి భావాలతోటి, మంచి ఉద్దేశాలతోటి పోల్చుకోవాలి. అప్పుడు జీవితము అంతే ఆదర్శంగా గొప్పగా మారేటటువంటి అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని గుర్తుంచుకుందాము. కాబట్టి ఈ రజోగుణము ఎప్పుడు పక్క వాళ్ళతో పోల్చుకోవడము అనేటటువంటిది మానేసి మనల్ని గొప్ప వాళ్ళతో పోల్చుకోండి, మంచి ఆదర్శాలతో పోల్చుకోండి, మంచి మంచి చేసిన వాళ్ళతోటి పోల్చుకోండి. అప్పుడు గొప్ప వాళ్ళుగా సమాజానికి, ఇంటికి, దేశానికి, మీరు పుట్టిన ఊరుకు అన్నిటికీ పేరు తేగలుగుతారు. అంతేగాని మరి అర్థం లేనటువంటి జీవన విధానాన్ని అవలంబిస్తే ఇక ఎందుకు మరి పనికి రాకుండా పోతారనేది చెప్పదగినటువంటి సూచన.